చెప్పనీ ఇది తప్పని, చెప్పనీ ఇది తప్పని, చెప్పనీ ఇది తప్పని. ఇంటి దీపమంటి సతిని హింసిస్తే తప్పని, కొంప కొరివిగా మారే అత్తలతో చెప్పని. ఇంటి దీపమంటి సతిని హింసిస్తే తప్పని, కొంప కొరివిగా మారే అత్తలతో చెప్పని. తల బిరుసున ఎగిరిపడే ఇంతులతో చెప్పని, ఇంటికన్నా గుడి పదిలం అనిపిస్తే తప్పని. తల బిరుసున ఎగిరిపడే ఇంతులతో చెప్పని, ఇంటికన్నా గుడి పదిలం అనిపిస్తే తప్పని. చెప్పని ఇది తప్పని, చెప్పని ఇది తప్పని. కాపురాలను కులదోసె అసలెందుకే కమిని, కైక కోరిక బిడ్డ భరతునికేమి సుఖమిచ్చిందని. కాపురాలను కులదోసె అసలెందుకే కమిని, కైక కోరిక బిడ్డ భరతుని కేమి సుఖమిచ్చిందని. కంసుడే కాదన్నా కృష్ణ జన్మ ఆగిందా, గాతుకల పూతనల కత్తినురబోకమ్మ. కంసుడే కాదన్నా కృష్ణ జన్మ ఆగిందా, గాతుకల పూతనల కత్తినురబోకమ్మ. కష్టపడి 10 నెలలు మోసి కన్న కొడుకుని లాంఛనాల సంతలలో అమ్ముకునే అమ్మని. కష్టపడి 10 నెలలు మోసి కన్న కొడుకుని లాంఛనాల సంతలలో అమ్ముకునే అమ్మని. తల కొరివికి ఇంతని తనయుడు ధర కట్టడా, చెప్పని ఇది తప్పని, చెప్పని ఇది తప్పని, చెప్పని ఇది తప్పని. సిరిభారం తలకెక్కిన జన సత్యభామామణి కృష్ణమూర్తిని తుచుకున్నది తులపై కూర్చోమని. సిరిభారం తలకెక్కిన జన సత్యభామామణి కృష్ణమూర్తిని తుచుకున్నది తులపై కూర్చోమని. భక్తితో గెలిచింది రుక్మిణమ్మ కృష్ణుణ్ణి, భర్తపై పెత్తనము ప్రేమతోనే వస్తుంది. భక్తితో గెలిచింది రుక్మిణమ్మ కృష్ణుణ్ణి, భర్తపై పెత్తనము ప్రేమతోనే వస్తుంది. అచ్చమైన అర్ధాంగిగా గిరిజకున్న గౌరవం, నెత్తి మీద చిందులేసే గంగకేది ఆవరం. అచ్చమైన అర్ధాంగిగా గిరిజకున్న గౌరవం, నెత్తి మీద చిందులేసే గంగకేది ఆవరం. కులకాంతకు మన్నన గుణమేనే అంగన. చెప్పనీ ఇది తప్పనీ, చెప్పనీ ఇది తప్పనీ, చెప్పనీ ఇది తప్పనీ.